ఓం శాంతి. ఇరవై ఐదు పది ఇరవై ఐదు బాబా యొక్క మధుర మహావాక్యం. ఇరవై ఐదో తేదీ పదో నెల ఇరవై ఐదో తేదీ ఇరవై ఐదో సంవత్సరం. ఎటు తిప్పినా ఇరవై ఐదు పది ఇరవై ఐదు. మధురమైన పిల్లలారా, సంగమయుగంలోనే మీరు ఆత్మాభిమానులుగా అయ్యేందుకు కష్టపడాల్సి ఉంటుంది. సత్యుగంలో మరియు కలియుగంలో ఈ శ్రమ ఉండదు. ఆత్మాభిమానులుగా అయ్యే శ్రమ సత్యుగంలోనూ ఉండదు, కలియుగంలోనూ ఉండదు. ప్రశ్న: శ్రీకృష్ణుని పేరు అతడి తల్లిదండ్రుల కన్నా ఉన్నతమైనది ఎందుకు? జవాబు: ఒకటి, ఎందుకంటే శ్రీకృష్ణుని కన్నా ముందు జన్మించే వారెవ్వరి జన్మ యోగ బలం ద్వారా జరగదు. ఎందుకంటే శ్రీకృష్ణుని కన్నా ముందు జన్మించే వారెవ్వరి జన్మ యోగ బలం ద్వారా జరగదు. కృష్ణుని తల్లిదండ్రులు యోగ బలం ద్వారా జన్మ తీసుకోలేదు. పూర్తి కర్మాతీత స్థితి కలవారు రాధాకృష్ణులే. వారే సద్గతిని పొందుతారు. ఎప్పుడైతే పాపాత్ములందరూ అంతమైపోతారో అప్పుడు పావనమైన కొత్త ప్రపంచంలో శ్రీకృష్ణుని యొక్క జన్మ జరుగుతుంది. బాబా ఈరోజు డ్రామాలోని అద్భుత రహస్యాన్ని చెప్తున్నారు. శ్రీకృష్ణుని అమ్మా నాన్నకు ఎందుకంత విలువ లేదు అంటే బాబా అంటున్నారు, వారు యోగ బలం ద్వారా జన్మ తీసుకోరు. శ్రీకృష్ణుడు మాత్రమే యోగ బలం ద్వారా జన్మ తీసుకుంటారు. ఆయనే పూర్తి కర్మాతీత స్థితిని పొందారు. అందుకే బాబా అంటున్నారు, ఆయనకి మహిమ లేదా గొప్ప గొప్ప మహిమ ఉంది అంటున్నారు బాబా. ఎప్పుడైతే పాపాత్మలందరూ అంతమైపోతారో అప్పుడు పావనమైన కొత్త ప్రపంచంలో శ్రీకృష్ణుని జన్మ జరుగుతుంది. దానినే వైకుంఠమని అంటారు. సంగమ యుగంలో శ్రీకృష్ణుని ఆత్మ అందరికన్నా ఎక్కువ పురుషార్థం చేసింది. కావుననే అతడి పేరు ఎంతో ప్రసిద్ధమైనది. శ్రీకృష్ణుడు ఎందుకు ప్రసిద్ధమైన వారు వాళ్ళ అమ్మా నాన్న కంటే అని బాబా ఈరోజు మూడు పాయింట్లు రహస్యాలు చెప్తున్నారు. ఓం శాంతి. మధుర ఓం శాంతి బాబా. మధురాతి మధురమైన ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి కూర్చొని అర్థం చేయిస్తున్నారు.
మధురాతి మధురమైన ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి కూర్చొని అర్థం చేస్తున్నారు. ఐదు వేల సంవత్సరాల తర్వాత ఒకేసారి బాబా వచ్చి పిల్లలను చదివిస్తున్నారు. పతితులైన మిమ్మల్ని పావనులుగా, పతితులైన మమ్మల్ని పావనంగా చెయ్యండి అని కూడా భక్తులు పిలుస్తూ వచ్చారు. తద్వారా ఈ ప్రపంచమంతా పతిత ప్రపంచమని అర్థమవుతుంది. కొత్త ప్రపంచం పావనంగా ఉండేది. కొత్త ఇల్లు చాలా సుందరంగా ఉంటుంది. పాత ఇల్లు పాతబడి ఉంటుంది. బాగా వర్షం పడితే పడిపోతుంది. బాబా కొత్త ప్రపంచాన్ని రచించేందుకు వచ్చారని పిల్లలైన మీకు తెలుసు. ఇప్పుడు చదివిస్తున్నారు. మళ్ళీ ఐదు వేల సంవత్సరాల తర్వాత కూడా చదివిస్తారు. ఈ విధంగా సాధు సన్యాసులు ఎవ్వరూ తమ అనుచరులను చదివించరు. వారికి ఈ ఆట గురించి కూడా తెలీదు. ఎందుకంటే వారు నివృత్తి మార్గానికి చెందినవారు. బాబా తప్ప ఇంకెవ్వరూ సృష్టి ఆది మధ్యాంత రహస్యాలను అర్థం చేయించలేరు. ఆత్మాభిమానులుగా అవ్వడంలోనే పిల్లలు కష్టపడాల్సి ఉంటుంది. ఎందుకంటే అర్ధకల్పం మీరెప్పుడూ ఆత్మాభిమానులుగా కారు. ఇప్పుడు స్వయాన్ని ఆత్మగా భావించండి అని బాబా అంటారు. ఆత్మయే పరమాత్మ కాదు, అది ఇంపార్టెంట్. స్వయాన్ని ఆత్మగా భావించి పరంపిత పరమాత్మ అయిన శివుణ్ణి స్మృతి చేయండి. స్మృతి యాత్రయే ముఖ్యమైనది. దాని ద్వారానే పతితుల నుండి పావనులుగా అవుతారు. ఇందులో స్థూలమైన విషయం ఏదీ లేదు. ఇందులో ముక్కులు చెవులు మూసుకోవాల్సిన అవసరం లేదు. స్వయాన్ని ఆత్మగా భావిస్తూ బాబాని స్మృతి చేయడమే ముఖ్యమైన విషయం. మీరు అర్ధకల్పం నుండి దేహాభిమానంలో ఉంటూ భ్రమించారు. ముందు స్వయాన్ని ఆత్మగా భావిస్తేనే తండ్రిని స్మృతి చేయగలుగుతారు. భక్తి మార్గంలో కూడా బాబా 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 అంటూ ఉంటారు. సత్యుగంలో కేవలం ఒక్క లౌకిక తండ్రి మాత్రమే ఉంటారని పిల్లలైన మీకు తెలుసు. అక్కడ పారలౌకిక తండ్రిని స్మృతి చెయ్యరు. ఎందుకంటే అక్కడ దుఃఖం అక్కడ దుఃఖం అనే మాటే ఉండదు, సదా సుఖం ఉంటుంది. భక్తి మార్గంలో మళ్ళీ ఇద్దరు తండ్రులు ఉంటారు. కష్టం పెరుగుతుంది కాబట్టి బాబాను గుర్తు చేసుకుంటారు. ఒకరు లౌకిక తండ్రి, మరొకరు పారలౌకిక తండ్రి. దుఃఖంలో అందరూ పారలౌకిక తండ్రిని స్మృతి చేస్తారు. సత్యుగంలో భక్తి ఉండదు. అక్కడ ఉండేది జ్ఞానం యొక్క ప్రాలబ్ధం. అలాగని జ్ఞానం ఉంటుందని కూడా కాదు. ఈ సమయంలోని జ్ఞాన ప్రాలబ్ధం అక్కడ లభిస్తుంది. బాబా ఒకేసారి వస్తారు, కల్పానికి ఒక్కమారు సంగమయుగంలోనే. అర్ధకల్పం అనంతమైన తండ్రి ఇచ్చిన సుఖమైన వారసత్వం ఉంటుంది. మళ్ళీ లౌకిక తండ్రి అల్పకాలికమైన వారసత్వం లౌకిక తండ్రి నుండి లభిస్తుంది.
ఈ విషయాలను మనుష్యులు అర్థం చేయించలేరు. ఇవి కొత్త విషయాలు. ఐదు వేల సంవత్సరాలలో సంగమయుగంలోనే ఒకేసారి బాబా వస్తారు. కలియుగ అంతిమము మరియు సత్యుగం యొక్క ఆది, వీటి సంగమం ఎప్పుడైతే జరుగుతుందో అప్పుడే బాబా కొత్త ప్రపంచాన్ని పునఃస్థాపించేందుకు వస్తారు. కొత్త ప్రపంచంలో ఈ లక్ష్మీనారాయణల రాజ్యం ఉండేది. మళ్ళీ త్రేతాయుగంలో రావణ రాజ్యం ఉండేది, రామరాజ్యం ఉండేది. మిగిలిన దేవతల చిత్రాలు ఏవైతే తయారు చేస్తారో అవన్నీ భక్తి మార్గం యొక్క సామాగ్రి. ఇప్పుడు వీటన్నింటినీ మర్చిపోండి అని బాబా అంటారు. ఇంతవరకు మనం ఏమేం చేసినామో అదంతా మర్చిపోండి. భక్తి మార్గంది బాబా మాటలు వినిండేటివి కాదు. ఇప్పుడు మన ఇంటిని మరియు కొత్త ప్రపంచాన్ని స్మృతి చేయండి. జ్ఞాన మార్గం అర్థం చేసుకోవాల్సిన మార్గం. దీని ద్వారా మీరు ఇరవై ఒక్క జన్మలు తెలివైన వారిగా అవుతారు. ఎవరితోనూ సలహా తీసుకోవాల్సిన అవసరం లేనంత తెలివైన వాళ్ళుగా అవుతాం. అక్కడ ఏ దుఃఖము ఉండదు. మాకు శాంతి కావాలి అనే సత్యుగంలో ఎవ్వరూ ఎప్పుడూ అడగరు. శాంతి, సుఖము, ఆనందము సర్వస్వము ఉన్నప్పుడు మళ్ళీ అడగాల్సిన ఆవశ్యకత లేదు. వేడుకోవాల్సిన అవసరం ఉండదు అక్కడ. ఎవరిని ఏది వేడుకోవాల్సిన అవసరం ఉండదు. అన్నీ సంపన్నంగా ఉంటాయి కదా. మామూలుగా కూడా వేడి అడు అడుక్కోవడం కన్నా మరణించడం మంచిది అంటారు కదా. బాబా మనల్ని ఎంత సుసంపన్నులుగా తయారు చేస్తారంటే దేవతలు భగవంతుణ్ణి ఏ వస్తువుని అడగాల్సిన అవసరమే ఉండదు. ఇక్కడ ఆశీర్వాదాలు కోరుకుంటారు కదా. పోప్, క్రిస్టియన్ల పెద్ద మొదలైన వాళ్ళు వచ్చినప్పుడు ఎంతోమంది దీవెనలు పొందేందుకు వెళ్తారు. పోపు ఎందరికో పెళ్ళిళ్ళు చేయిస్తారు. కానీ బాబా ఈ పని చెయ్యరు. భక్తి మార్గంలో ఏదైతే గడిచిందో అది ఇప్పుడు జరుగుతోంది. ఇదే మళ్ళీ పునరావృతం అవుతుంది. దినప్రతిదినము భారతదేశం ఎంతగా దిగజారుతోంది. ఇప్పుడు మీరు సంగమ యుగంలో ఉన్నారు. మిగిలిన వాళ్ళందరూ కలియుగి మనుష్యులు. సో బాబా అంటున్నారు, పోప్ మొదలైన వారు వచ్చినప్పుడు ఎంతోమంది ఆశీర్వాదాలు పొందేందుకు వెళ్తారు. పోపు ఎందరికో పెండ్లిళ్ళు చేయిస్తారు. కానీ బాబా ఈ పని చెయ్యరు. భక్తి మార్గంలో ఏదైతే గడిచిపోయిందో అది ఇప్పుడు జరుగుతోంది. ఇదే మళ్ళీ పునరావృతి అవుతుంది. దినప్రతిదినము భారతదేశం ఎంతగా దిగజారుతోంది. ఇప్పుడు మీరు సంగమంలో ఉన్నారు. మిగిలిన వాళ్ళందరూ కలియుగి మనుష్యులు. ఎప్పటి వరకైతే ఇక్కడికి రారో అప్పటి వరకు సంగమ యుగంలో ఉన్నాము లేదా కలియుగంలో ఉన్నాము అనేది తెలియదు. ఒకే ఇంట్లో పిల్లలు సంగమ యుగం వాళ్ళని భావిస్తారు, తండ్రి మేము కలియుగంలో ఉన్నామంటారు. జ్ఞానంలో రాలేదంటే అంతే కదా. అప్పుడు ఎన్నో కష్టాలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. పాపం నియమాలకు విరుద్ధంగా నడుస్తారు కదా. అన్నపానాదుల సమస్య కూడా వస్తుంది. మీరు శుద్ధమైన పవిత్రమైన భోజనాన్ని తినే సంగమయుగి ఆత్మలు. మనము శుద్ధమైన పవిత్రమైన భోజనాన్ని తినే సంగమయుగి ఆత్మలు. శుద్ధమైన అంటే ఎలాంటి పూర్తి సాత్వికాహారం. పవిత్రమైనది ఎప్పుడైతుందంటే బాబా స్మృతి ద్వారా స్మృతి శక్తిని అందులో కలిపితే అప్పుడు పవిత్రమైనది అవుతుంది. తో సంగమయుగి ఆత్మలు మీరు. దేవతలు ఎప్పుడూ ఉల్లిపాయ మొదలైనవి తినరు. కొంతమంది డాక్టర్లు చెప్తారు కదా, ఉల్లిపాయ తర్వాత తెల్లవాయ తింటే ఆరోగ్యానికి మంచిదని. సో బాబా ఎంత బాగా చెప్తున్నారు. కానీ పూజ చేసినప్పుడు కూడా ఇంట్లో అవి తినరు, దేవతలకేం అర్పణం చెయ్యరు అవి. కానీ మనుషులైతే తింటారు. అందుకే బాబా అంటున్నారు దేవతల్ని నిర్వికారీలు అంటారు. భక్తి మార్గంలో అందరూ తమోప్రధానులు అయిపోయారు. ఇప్పుడు ఇక సతోప్రధానులుగా కాండి అని బాబా చెప్తున్నారు. మొదట ఆత్మ సతోప్రధానంగా ఉండేది, మళ్ళీ తమోప్రధానంగా అయింది. ఎందుకంటే వారు ఆత్మని నిర్లేపి అంటారు. ఇంకా అసలు తమోప్రధానము లేదు, సతోప్రధానము లేదు. నిర్లేపి అంటే ఆత్మయే పరమాత్మ అంటారు. ఇలా ఇలా అనేస్తారు. నేనే జ్ఞానసాగరుణ్ణి. ఎవరైతే ఈ దేవీ దేవతా ధర్మానికి చెందిన వాళ్ళు వారందరూ వచ్చి మళ్ళీ తమ వారసత్వాన్ని తీసుకుంటారు. ఇప్పుడు దైవీ ప్రపంచం యొక్క అంటుకట్టడం జరుగుతోంది. ఫలానా వారు అంత ఉన్నత పదవిని పొందేందుకు అర్హులు కాదు అని మీరు అర్థం చేసుకోగలుగుతారు. వాళ్ళ యొక్క పద్ధతిని బట్టి అర్థం చేసుకోవచ్చు. ఇంటికి వెళ్ళి పెళ్ళిళ్ళు మొదలైనవి చేసుకొని చిచీగా అయిపోతారు. అప్పుడు వారు అంత ఉన్నత పదవిని పొందలేరు. ఇక్కడ రాజ్యస్థాపన జరుగుతోంది. నేను మిమ్మల్ని రాజులకు రాజులుగా తయారు చేస్తున్నాను. కావున తప్పకుండా ప్రజలను తయారు చేసుకోవాల్సి ఉంటుంది. రాజులుగా కావాలంటే ప్రజల్ని చేసుకోవాల్సిందే, లేకపోతే రాజ్యాన్ని ఎలా పొందుతారు? ఇది గీతలోని పదాలు కదా.
రాజవిద్య రాజగుహ్య యోగ గీత యొక్క శబ్దమే కదా. దీనిని గీతాయుగము అని కూడా అనడం జరుగుతుంది. సంగమ యుగాన్ని గీతాయుగం అని కూడా అంటారు. ఇప్పుడు మీరు రాజయోగాన్ని నేర్చుకుంటున్నారు. ఆది సనాతన దేవీ దేవతా ధర్మం యొక్క పునాది ఇప్పుడు వేయబడుతోంది. సూర్యవంశీలు మరియు చంద్రవంశీల రాజ్యం స్థాపించబడుతోంది. బ్రాహ్మణ కుల స్థాపన జరిగింది. బ్రాహ్మణులే మళ్ళీ సూర్యవంశీ చంద్రవంశీలుగా అవుతారు. ఎవరైతే బాగా కష్టపడతారో వారు సూర్యవంశీగా అవుతారు. ఇతర ధర్మాల వాళ్ళు ఎవరైతే వస్తారో వారు తమ తమ ధర్మాన్ని స్థాపించుకునేందుకు వస్తారు. వారి వెనక వారి ధర్మానికి చెందిన ఆత్మలందరూ వస్తూ ఉంటారు. ధర్మం వృద్ధి అవుతూ పోతుంది. క్రిస్టియన్ల బీజరూపుడు క్రీస్తు. మరి మీ బీజరూపుడు ఎవరు? శివబాబా. ఎందుకంటే బాబాయే వచ్చి బ్రహ్మ ద్వారా స్థాపనం చేస్తున్నారు. బ్రహ్మనే ప్రజాపిత అని పిలవడం జరుగుతుంది. అతన్ని రచయిత అని అనరు. బ్రహ్మని ఎట్లా రచయిత అంటారు? కానీ చెప్తారు కదా సృష్టికర్త బ్రహ్మ అని. చేసిండేదేమో చేయించిండేదేమో శివబాబా, కానీ చేసేది బ్రహ్మ బాబా. కానీ అతన్ని రచయిత అనకూడదు అంటున్నారు బాబా. ఇతడి ద్వారా పిల్లల్ని దత్తు తీసుకోవడం జరుగుతుంది. బ్రహ్మను కూడా రచించడం జరుగుతుంది. బాబా వచ్చి ఇతడిలోకి ప్రవేశించి రచిస్తారు. మీరు నా సంతానమని శివబాబా అంటారు. మీరు నా సాకార పిల్లలని బ్రహ్మబాబా అంటారు. ఇప్పుడు మీరు చీచీగా తమోప్రధానంగా పతితంగా నల్లగా అయిపోయారు. మళ్ళీ బ్రాహ్మణులుగా అవుతారు. ఈ సంగమ యుగంలోనే మీరు పురుషోత్తమ దేవీ దేవతలుగా అయ్యేందుకు పురుషార్థం చేస్తున్నారు. దేవతలు శూద్రులు కష్టపడాల్సిన అవసరం లేదు. శూద్రులు కష్టపడరు, దేవతలు కష్టపడరు. మధ్యలో బ్రాహ్మణులు మాత్రమే దేవతలుగా అయ్యే కష్టపడతారు. బ్రాహ్మణులైన మీరే దేవతలుగా అయ్యేందుకు శ్రమిస్తారు. బాబా సంగమ యుగంలోనే వస్తారు. ఇది చాలా చిన్న యుగం కావుననే దీన్ని లీప్ యుగం అంటారు. దీని గురించి ఎవ్వరికీ తెలియదు ప్రపంచంలో. అధిక మాసం అంటారు కానీ దేని యాద్గార్ అనేది తెలియదు. బాబా కూడా కష్టపడాల్సి ఉంటుంది. అంతేకాని ఒక్క క్షణంలో కొత్త ప్రపంచం తయారవ్వదు కదా. మీరు దేవతలుగా అయ్యేందుకు సమయం పడుతుంది. ఎవరైతే మంచి కర్మలు చేస్తారో వారు మంచి కులంలో జన్మ తీసుకుంటారు. ఇప్పుడు మీరు నంబర్ వార్ పురుషార్థానుసారంగా పుష్పాలుగా తయారవుతున్నారు. ఆత్మయే అలా తయారవుతుంది. ఆత్మనే సత్వప్రధానంగా అవుతుంది, ఆత్మనే పుష్పంగా అవుతుంది, ఆత్మనే వజ్ర సమానంగా అవుతుంది.
ఆత్మయే అలా తయారవుతుంది. ఇప్పుడు మీ ఆత్మ మంచి కర్మలు నేర్చుకుంటోంది. మంచి కర్మలకు ఆధారము మంచి ఆలోచనలు, మంచి సాంగత్యం. ఆత్మయే మంచి చెడు సంస్కారాల్ని తనతో పాటు తీసుకెళ్తుంది. ఇప్పుడు మీరు పుష్పాలాగా తయారై మంచి ఇంట్లో జన్మ తీసుకుంటారు. మంచి ఇంట్లో అంటే శ్రేష్టమైన ఆచారం కలిగిన వారి ఇంట్లో. ఇప్పుడు ఎవరైతే మంచి పురుషార్థం చేస్తారో వారు వెళ్ళి మంచి కులంలో జన్మ తీసుకుంటారు. నంబర్ వారుగా అవుతారు కదా. ఎటువంటి కర్మలు చేస్తారో అటువంటి జన్మలు లభిస్తాయి, అంతే కదా. ఎప్పుడైతే చెడు కర్మలు చేసేవారు ఇప్పుడైతే ఎప్పుడైతే చెడు కర్మలు చేసేవారు పూర్తిగా సమాప్తమైపోతారో అప్పుడు మళ్ళీ స్వర్గస్థాపన జరుగుతుంది. తమో ప్రధానులు ఎవరైతే ఉన్నారో వారంతా సమాప్తమైపోతారు, ఫుల్గా పరివర్తన అయిపోతారు. మళ్ళీ కొత్తగా దేవతలు రావడం ఈ సృష్టిలో ప్రారంభమవుతుంది. ఎప్పుడైతే భ్రష్టాచారులందరూ సమాప్తమైపోతారో అప్పుడు కృష్ణుని జన్మ జరుగుతుంది. ఎప్పుడు జరుగుతుంది? ఎప్పుడైతే భ్రష్టాచారులందరూ సమాప్తమైపోతారో అప్పుడు కృష్ణుని జన్మ జరుగుతుంది. అడుగుతారు కదా కొంతమంది, కృష్ణుడు ఎప్పుడు పుడతారు? భ్రష్టాచారులు పోయినప్పుడే కృష్ణుని జన్మ జరుగుతుంది అంటున్నారు బాబా. ఈరోజు కృష్ణుని యొక్క మహిమ ఎందుకంత గొప్పగా ఉంది అని బాబా వాళ్ళు చెప్తున్నారు. అప్పటి వరకు మార్పులు చేర్పులు జరుగుతూనే ఉంటాయి. ఎప్పుడైతే అశుద్ధమైన వారు ఎవ్వరూ ఉండరో అప్పుడు కృష్ణుడు వస్తారు. అప్పటి వరకు మీరు వస్తూ వెళ్తూ ఉంటారు. వస్తూ వెళ్తూ ఉంటారంటే జనన మరణ చక్రాల్లోకి. కృష్ణుణ్ణి రిసీవ్ చేసుకునేందుకు తల్లిదండ్రులు కూడా ముందే కావాలి కదా. చూడండి, ఆ తర్వాత అందరూ మంచివారే ఉంటారు. సత్యుగంలో అందరూ మంచివాళ్లే కదా, మిగిలిన వాళ్ళంతా వెళ్ళిపోతారు. అప్పుడే దాన్ని స్వర్గం అంటారు. కృష్ణుణ్ణి రిసీవ్ చేసుకునేవారు మీరు ఉంటారు. మీ జన్మ ఇప్పుడు అశుద్ధమైనదే అయినా మీరు అక్కడ ఉంటారు. ఎందుకంటే ఇది రావణ రాజ్యం కదా. ఇందులో శుద్ధమైన జన్మ ఎవ్వరికీ లభించదు. పవిత్రమైన జన్మ మొట్టమొదట కృష్ణుడే పొందుతాడు. అతడి తర్వాత కొత్త ప్రపంచం వైకుంఠమని పిలువబడుతుంది. కృష్ణుడు పవిత్రమైన కొత్త ప్రపంచంలోనే వస్తారు. రావణ సాంప్రదాయము పూర్తిగా మా సమాప్తమైపోతుంది. ఈ కృష్ణుని పేరు తన తల్లిదండ్రుల కన్నా ఎక్కువగా ప్రసిద్ధమవుతుంది. కృష్ణుని తల్లిదండ్రుల పేరు అంత ప్రసిద్ధం కాదు. కృష్ణునికి ముందు ఎవరైతే జన్మ తీసుకుంటారో వారి జన్మ యోగ బలం ద్వారా జరగదు. అండర్లైన్ చేసుకోండి. ఈరోజు బాబా భవిష్యత్తు వాణి నడిపిస్తా ఉన్నారు. కృష్ణుడు చేసే కృష్ణుని జన్మ కంటే ముందు ఎవరు తీసుకున్నా యోగ బలంతో జన్మ తీసుకోరు.
కృష్ణుడి తల్లిదండ్రులు యోగ బలం ద్వారా జన్మ తీసుకోరు. అలా జన్మ తీసుకున్నట్లయితే వారి పేరు కూడా ప్రసిద్ధమవుతుంది. కావున కృష్ణుని తల్లిదండ్రులు కృష్ణుడు చేసినంత పురుషార్థం చెయ్యలేదని అర్థమవుతుంది. ఈ విషయాల్లో మీరు మున్ముందు అర్థం చేసుకుంటారు. పూర్తి కర్మాతీత స్థితిని పొందేవారు కేవలం రాధాకృష్ణులు మాత్రమే. వారే సద్గతిలోకి వస్తారు. పాపాత్మలందరూ సమాప్తమైపోతారు. అప్పుడే వారి జన్మ జరుగుతుంది. ఆ తర్వాత దాన్ని పావన ప్రపంచం అంటారు. కావుననే కృష్ణుని పేరు ప్రసిద్ధమవుతుంది. అతడి తల్లిదండ్రులు తల్లిదండ్రుల పేరు అంతగా ప్రసిద్ధం కాదు. మున్ముందు మీకు చాలా సాక్షాత్కారాలు జరుగుతాయి. ఇంకా సమయం ఉంది, మేము ఈ విధంగా తయారయ్యేందుకు చదువుతున్నాము. మీరు ఎవరికైనా అర్థం చేయించవచ్చు. విశ్వంలో వీరి రాజ్యం ఇప్పుడు స్థాపన అవుతోంది. మనకు కొత్త ప్రపంచం కావాలి. ఇప్పుడు మిమ్మల్ని దైవీ సాంప్రదాయులు అనరు, మీరు బ్రాహ్మణ సాంప్రదాయులు, మీరు దేవతలుగా అవుతున్నారు. దైవీ సాంప్రదాయులుగా అయిపోతే మీ ఆత్మ మరియు శరీరం రెండూ స్వచ్ఛంగా అవుతాయి. పవిత్రమైన జన్మ తీసుకుంటాం కదా, అప్పుడే వాళ్ళను దైవీ సాంప్రదాయులు అంటారు. బాబా అంటున్నారు రెండు స్వచ్ఛంగా అవుతాయి. ఇప్పుడు మీరు సంగమయుగ పురుషోత్తములుగా అవుతారు. ఇదంతా శ్రమతో కూడుకున్న విషయం. స్మృతి ద్వారానే వికర్మ విజేతలుగా అవుతారు. స్మృతిని గడియ గడియ మర్చిపోతున్నామని మీరు స్వయంగా అంటారు. బాబా పిక్నిక్కి వెళ్తే నేను స్మృతిలో లేకపోతే బాబా ఏమంటారు అని గుర్తుంటుంది. కావుననే మీరు స్మృతిలో ఉంటూ పిక్నిక్ వెళ్ళండి అని బాబా అంటారు. కర్మ చేస్తూ ప్రియుణ్ణి స్మృతి చేసినట్లయితే వికర్మలు వినాశమవుతాయి. ఇందులోనే శ్రమ ఉంది. స్మృతి ద్వారానే ఆత్మ పవిత్రమవుతుంది, వేరే ఉపాయమే లేదు కదా. అవినాశి జ్ఞానధనము కూడా జమ అవుతుంది. మళ్ళీ అపవిత్రులుగా అయితే తీసుకున్న జ్ఞానమంతా వెళ్ళిపోతుంది. పవిత్రతయే ముఖ్యమైనది. బాబా మంచి మంచి విషయాలను అర్థం చేయిస్తారు. ఈ సృష్టి ఆది మధ్యాంత జ్ఞానం ఇంకెవ్వరిలోనూ లేదు. మిగిలిన సత్సంగాలన్నీ భక్తి మార్గానికి చెందినవే. ఎవరేం చెప్తే అది ఆజీ అని చెప్తా ఉంటారు, అంతే, ఒప్పుకుంటా ఉంటారు. దాని గురించి ఏం ఆలోచన చేయరు భక్తి మార్గంలో. వాస్తవంగా భక్తిని ప్రవృత్తి మార్గం వారే చెయ్యాలని బాబా అర్థం చేయిస్తారు. మీలో ఎంతో శక్తి ఉంది. ఇంట్లో కూర్చొని మీరు ఎంతో సుఖాన్ని పొందుతారు. సర్వశక్తివంతుడైన బాబా ద్వారా మీరు ఇంత శక్తిని తీసుకుంటున్నారు. అది ఇంపార్టెంట్. శక్తి ఎట్లా వస్తుంది? బాబా యొక్క స్మృతితోనే, బాబా యొక్క సంబంధంతోనే.
సన్యాసుల్లో కూడా ద్వాపరయుగం ప్రారంభంలో మొదట్లో శక్తి ఉండేది, అడవుల్లో ఉండేవాళ్ళు. ఇప్పుడు పెద్ద పెద్ద భవనాలు నిర్మించుకొని అందులో ఉంటున్నారు. ఇప్పుడు వారిలో అంత శక్తి లేదు. ప్రారంభంలో మీలో కూడా సుఖం యొక్క శక్తి చాలా ఉంటుంది సత్యుగం ప్రారంభంలో, మళ్ళీ అది మాయమైపోతుంది. అలాగే వారిలో కూడా ప్రారంభంలో శాంతి శక్తి ఉండేది, ఇప్పుడు ఆ శక్తి లేదు. మొదట్లో రచయిత మరియు రచనల గురించి మాకు తెలియదని నిజం చెప్పేవారు, కానీ ఇప్పుడు స్వయాన్నే భగవంతునిగా భావిస్తూ శివోహం అనేస్తున్నారు. చూడండి ఎంత వ్యత్యాసం వచ్చేసింది సత్వప్రధాన భక్తికి తమో ప్రధానమైన సన్యాసానికి. ఈ సమయంలో మొత్తం వృక్షమంతా తమోప్రధానంగా ఉంది. కావున సాధువులు మొదలైన వారిని ఉద్ధరించేందుకు నేను వస్తానని బాబా అన్నారు. పరిత్రాణాయచ సాధునా. ఇప్పుడు ఈ ప్రపంచమే మారనున్నది. ఇప్పుడు ఆత్మలన్నీ వాపసు ఇంటికి వెళ్ళిపోతాయి. ఆత్మనైనా నాలో అవినాశి పాత్ర రచింపబడి ఉంది, అది మళ్ళీ పునరావృత్తి అవుతుంది. ఇది ఎవ్వరికీ తెలియదు. ఆత్మ ఎంతో చిన్నది, అందులో అవినాశి పాత్ర నిండి ఉంది. అసలే కంటికి కనపడదు కదా ఆత్మ, అందులో అవినాశి పాత్ర, అది ఎప్పుడూ వినాశం అవ్వదు. ఈ విషయాలు అర్థం చేసుకునేందుకు బుద్ధి చాలా మంచిగా పవిత్రంగా ఉండాలి. ఎప్పుడైతే స్మృతి యాత్రలో నిమగ్నమై ఉంటారో అప్పుడే బుద్ధి పవిత్రంగా అవుతుంది. కష్టపడకుండా పదవి లభిస్తుందా? ఏది లభించదు. నీళ్లు లభించవు, అన్నం లభించదు, ఏంది లభించదంటే ఇంకా పదవి ఎట్లా లభిస్తుంది? అసలే లభించదు. కష్టపడితేనే కృషితో నాస్తి దుర్భిక్షం, కష్టే ఫలి. కష్టపడకుండా పదవి లభిస్తుందా? కావుననే ఎక్కితే వైకుంఠ ప్రాప్తిని పొందుతారు, కింద పడితే ముక్కలు ముక్కలుగా అవుతారనే గాయనం ఉంది. రెండు కిరీటదారులైన రాజాది రాజులెక్కడా, ప్రజలెక్కడా? చదివించేవారు ఒక్కరే. ఇందులో బాగా అర్థం చేసుకునే బుద్ధి కావాలి. స్మృతి యాత్రయే ముఖ్యమైనది. బాబా మళ్ళీ మళ్ళీ అర్థం చేస్తూ ఉంటారు. నేను మిమ్మల్ని చదివించి విశ్వానికి యజమానులుగా తయారు చేస్తాను. కావున బాబా టీచర్గా గురువుగా కూడా అవుతారు. బాబా టీచర్లకు టీచర్, తండ్రులకు తండ్రి. మన బాబా చాలా ప్రియమైన వారని పిల్లలైన మీకు తెలుసు. ఇటువంటి తండ్రిని బాగా స్మృతి చేయాలి కదా. చదువు కూడా పూర్తిగా చదువుకోవాలి. బాబాను స్మృతి చేయకపోతే పాపాలు వినాశం కావు. బాబా ఆత్మలందరినీ తన తోడుగా తీసుకెళ్తారు. పవిత్రులైతేనే పవిత్ర సాగరుడు తీసుకెళ్తారు. మిగిలిన శరీరాలన్నీ ఇక్కడే అంతమైపోతాయి. ఆత్మలు తమ తమ ధర్మాల శాఖలలోకి వెళ్ళిపోతారు.
అందరూ ఆత్మలందరూ ఏ ఏ ధర్మస్థులు వచ్చినారో అందరూ మళ్ళీ పరంధామానికి వెళ్ళినాక తమ తమ సెక్షన్స్లో ఫిక్స్ అయిపోతారు. అచ్చా, मीठे मीठे सिकिलदे बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी मात पिता बाप दादा को याद प्यार गुड मॉर्निंग और नमस्ते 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 बाबा नमस्ते। Thank you Baba, thank you. సారం: బుద్ధిని పవిత్రంగా చేసుకునేందుకు స్మృతియాత్రలో నిమగ్నమై ఉండాలి. కర్మ చేస్తూ కూడా ఒక్క ప్రియుని జతలో బుద్ధి ఉన్నప్పుడే వికర్మాజీతులుగా అవుతారు. ఈ చిన్న సంగమ యుగంలో మనుష్యుల నుండి దేవతలుగా అయ్యేందుకు కృషి చేయాలి. మంచి కర్మలు చేస్తూ మంచి సంస్కారాలను ధారణ చేసుకొని మంచి కులంలోకి వెళ్ళాలి. వరదానం: తమ ఆత్మిక ప్రకాశం ద్వారా వాయుమండలాన్ని పరివర్తన చేసే చేసే సేవ చేసే సహజ సఫలతామూర్తులుగా కండి. ఆత్మిక ప్రకాశం ద్వారా వాయుమండలాన్ని పరివర్తన చేసే సేవను చేసేటువంటి సహజ సఫలతామూర్తులుగా కండి. సాకార సృష్టిలో ఏ కలర్ లైట్ని వెలిగిస్తారో అదే వాతావరణం కలుగుతుంది. సాకార సృష్టిలో ఏ కలర్ లైట్ని వెలిగిస్తారో అదే వాతావరణం తయారవుతుంది. ఒకవేళ ఆకుపచ్చని లైట్ వెలిగిస్తే నలువైపులా ఆకుపచ్చని ప్రకాశం వ్యాపిస్తుంది. ఎరుపు లైట్ వెలిగించినట్లయితే స్మృతితో కూడిన వాయుమండలం తయారవుతుంది. స్థూలమైన లైటు వాయుమండలాన్ని పరివర్తన చేసినప్పుడు లైట్ హౌస్లైన మీరు కూడా పవిత్రత లైటు మరియు సుఖము యొక్క లైటు ద్వారా వాయుమండలాన్ని పరివర్తన చేసే సేవ చేసినట్లయితే సఫలతామూర్తులుగా అయిపోతారు. స్థూలమైన లైట్ని కండ్ల ద్వారా చూస్తారు, ఆత్మిక లైట్ని అనుభవం ద్వారా తెలుసుకుంటారు. స్లోగన్: వ్యర్థ విషయాలలో సమయాన్ని సంకల్పాల్ని పోగొట్టుకోవడం కూడా అపవిత్రతనే. వ్యర్థ విషయాలలో సమయాన్ని సంకల్పాలని పోగొట్టుకోవడం కూడా అపవిత్రతనే. అవ్యక్త సూచన: స్వయం కోసం మరియు సర్వుల కోసం మనసు ద్వారా యోగ శక్తులను ప్రయోగించండి. ఏ ఖజానానైనా తక్కువగా ఖర్చు చేసి అధిక ప్రాప్తిని పొందడం ఇదే యోగ ప్రయోగం. శ్రమ తక్కువ సఫలత ఎక్కువ అన్న విధి ద్వారా ప్రయోగం చేయండి. సమయము మరియు సంకల్పాలు ఏ విధంగా శ్రేష్ఠ ఖజానానో సంకల్పాలు తక్కువలో తక్కువగా ఖర్చు అవ్వాలి, కానీ ప్రాప్తి ఎక్కువగా ఉండాలి. సాధారణ వ్యక్తి రెండు నాలుగు సంకల్పాలు చేసిన తర్వాత, ఆలోచించిన తర్వాత సఫలతని లేదా ప్రాప్తిని పొందగలుగుతాడు. కానీ మీరు దానిని ఒకటి రెండు సెకండ్లలో చేయగలరు. దీనినే తక్కువ ఖర్చు ఎక్కువ ఫలితం అంటారు. తక్కువ ఖర్చు చేయండి, ప్రాప్తి నూరు రెట్లు ఉండాలి. దాని ద్వారా సమయము, సంకల్పాలు ఏవైతే పొదుపు అవుతాయో వాటిని వేరే వారి సేవలో ఉపయోగించగలుగుతారు. దాన పుణ్యాలు చెయ్యగలరు. ఇదే యోగ ప్రయోగం. యోగ ప్రయోగం ద్వారా మనకు బెనిఫిట్, అందరికీ కూడా దాని ద్వారా ప్రాప్తి ఉంది. అచ్చా, ఓం శాంతి బాబా. Thank you Baba, thank you.